ఏంపా చెప్పు పోయి.
ఏమన్నా బేద మేము ఏదన్నా కానీ మాకు సాయం జరగల్లా.
నా అందరికీ నమస్కారము. మేము వచ్చి రాణినగర్లో ఉన్నాము. ఇరవై ఏండ్లు అయింది. మాకు ప్రభుత్వం వచ్చినప్పుడల్లా, చంద్రబాబు వచ్చినప్పుడల్లా ఇస్తామన్నారు, జగనన్న వచ్చినప్పుడల్లా ఇస్తామన్నారు. ఏడా ఇయ్యలేదు. పట్టా ఇచ్చినారు కానీ స్థలం చూపించలేదు. స్థలం చూపించినా ఇండ్లు కట్టిలేదు. మేము ఇరవై ఏండ్ల నుంచి బాడీ కట్టలేక, పిల్లలతో పనులకు పోయలేక తనకులాడినా కానీ మా గోడు ఎవరు పట్టించుకోలేదు. ఓవులరాజు అన్న అనేవాళ్ళు ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు మాకు చెప్పి వాళ్ళకంతా ఇది చేసి అన్ పిలుచుకొచ్చినాక మళ్ళీ మీకు మాట్లాడి ఇప్పిస్తామమ్మా అని చెప్పినారు. అయినా కానీ ప్రభుత్వం మాకు సహకరించలేదు. పోలీసు వాళ్ళు అయితే కొట్టేకొస్తున్నారు. అక్కడ చెట్ల వరకు దరిమినారు. ఆడోళ్ళని కానీ చూడుకోకుండా, రెస్పెక్ట్ ఇవ్వకుండా మాకు దరిమినారు. అయినా కానీ మేము పోరాడుతున్నాము. మాకు ఈ గౌరవ ప్రభుత్వమే మాకు జగనన్ననే సహకరించి మాకు ఈ స్థలం.
మాకి స్థలం ఎక్కడా లేదు. మాకు ప్రభుత్వాలు మారుతున్నా కానీ మాకు ఎక్కడా ఇల్లు రావడం లేదు. మాకు ఈ జగనన్న వచ్చి స్థలం చూపించినారు కామర్లపల్లిలో. అది వంక, ఆ నీళ్ళల్లో నిలబడి పట్టాలు తీసుకున్నాము. ఇరవై ఏండ్లు అయింది మాకి ఎక్కడా ఇండ్లు లేదు, బాడిగలు కట్టుకుంటున్నాము. ఇప్పుడు ఏదో అన్నోళ్ళ సహకారంతో ఇక్కడ మాకు స్థలం చూపించినారు. ఇక్కడ చూపించినా కానీ ఇది ఎవరిది కాదు, గవర్నమెంట్ది కాదు, ఎవరిది కాదు. ఏదో పూరంబోకి స్థలంలో మేము వేసుకుంటా ఉన్నా కానీ దౌర్జన్యంగా మాకు తరమడానికి చూస్తున్నారు. అందుకోసము మాకు ఈ ఇండ్లు కావాలని పట్టుబట్టి మేము కూర్చున్నాము. మాకైతే ఈ ఇక్కడ స్థలాలు కావాలి.
స్థలం గురించి మేము ఇక్కడ పోరాడుతున్నాము.
లక్ష్మి, మేము బీద వాళ్ళమే, చేసుకొని తినే వాళ్ళమే. మాకు బీదోళ్ళకి ఇల్లు కావాలన్నాం. ఇల్లు లేకుండా ఇల్లు కోసం వచ్చాం. మాకు జగన్ ఇస్తారు, వాళ్ళు ఇస్తారు, మాకు ఉండేకి ఇల్లు కావాలి అంతవరకే.
ఉప్పరపల్లి పంచాయతీ పరిధిలో వంక సంబంధించినటువంటి పరంబోకు స్థలము దరిదాపు సర్వే నంబరు రెండు వందల పదహైదు, దాంట్లో ఇరవై ఏడు ఎకరాల నలభై ఐదు సెంట్లు మొత్తం టోటల్ ఉండేది. దీంట్లో చాలామంది పేదవాళ్ళు చాలా కొన్నేళ్ళ నుండి వాళ్ళు ఇక్కడ గుడిసెలు వేసుకొని ఇల్లు కట్టుకొని ఏదో పందుల కోసమో లేకపోతే కోళ్ళ కోసమో ఎనుగుడ్లు పెట్టుకొని నీకు మొత్తం అంతా అప్పుల పాలైనటువంటి వాళ్ళు చాలా పేదవాళ్ళు ఈ ప్రాంతంలో గుడిసెలు వేసుకొని జీవిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. దీంట్లో అక్కడ ఫారెస్ట్ వాళ్లకు దాదాపు ఒక మూడు ఎకరాలు నాలుగు ఎకరాల నుంచి ఇచ్చినటువంటి సందర్భం ఉన్నది. అది కంచె వేసినారు. మిగిలినటువంటి ఇరవై రెండు ఎకరాలు మొత్తము బడా పెద్ద రైతులు, అంటే భూములు ఉన్నటువంటి పెద్ద రైతులు కోటీశ్వర్లు కబ్జా చేసినారు దీన్ని. దీంట్లో డబ్బు పలుకుబడితోనూ నీకు దీన్ని వాళ్ళు రెవెన్యూ వాళ్ళని చక్రం తిప్పేసుకొని పక్కీర్ రెడ్డి అనే అతను ఎంఆర్ఓ ఆఫీసులో ఒక ఎకరా ఎనభై ఐదు సెంట్లు రెండు వేల పదిహేడు సంవత్సరంలో అన్వర్ హుసేన్ ఎంఆర్ఓ గారు ఉన్నప్పుడు ఆయన పాస్బుక్లు సంపాదించడం జరిగింది. రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో ఆ పాస్బుక్లని రెవెన్యూ వాళ్ళు రద్దు చేయడం జరిగింది. రద్దు చేసిన తర్వాత నీకు మళ్ళీ హైకోర్టుకు పోవడం జరిగింది. ముత్తి అయ్యన పక్కీర్ రెడ్డి ఆ స్థలం నాకు నేను కొన్నేళ్ల నుంచి నేను ఒక పదహైదు సంవత్సరాల నుంచి నేను ఉన్నాను, మొత్తం బట్టీలు వ్యాపారం చేసుకుంటున్నాను, నేను ఒక పెద్ద రైతు అని నాకు నాకు ఎక్కడా కూడా నాకు నేను ఎక్కడ సంపాదించుకోవడానికి నాకు రూట్లు లేవు అని చెప్పేసి ఆయన హైకోర్టుకు పోవడం జరిగింది. హైకోర్టుకు పోయిన తర్వాత ఇప్పుడు హైకోర్టులో ప్రజెంట్ నడుస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఎకరా ఎనభై ఐదు సెంట్లు. కానీ దానికి ఆనుకొని ఉన్నటువంటిది ఆయన హ్యాండ్ ఓవర్లో ఉన్నటువంటిది నీకు ఇంకా రెండు ఎకరాల వరకు ఇక్కడ నీకు వంక పరంపోగు స్థలం ఉన్నది. దానికి చుట్టూ ఆయన కంచె నాటుతున్నాడు. కంచె నాటేటప్పుడు రెవెన్యూ అధికారులు ఏమీ చూసి చూడనట్టుగా ఎందుకు వ్యవహరిస్తున్నారని చెప్పేసి పేద ప్రజల పక్షాన అఖిల భారత రైతు కూలీ సంఘం మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. తర్వాత వెనక రాజకీయ కోణాలు ఏమున్నాయో కానీ బయట పడట్లేదు. కానీ ఈ ప్రాంతంలో ఎక్కువ భాగము నీకు భూ కబ్జాలు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. దీని ప్రజెంట్ మేము నిలబడినటువంటిది భూ కబ్జాదారుల పైన ఎందుకు రెవెన్యూ వాళ్ళు చర్య తీసుకోలేదు?
ఈ రోజు వాళ్ళు కొట్టాలు వేసుకొని మొత్తం అంతా జీవిస్తున్నటువంటి వాళ్ళపైన రెవెన్యూ వాళ్ళు ఉక్కుపాదం మోపుతా ఉన్నారు. వాళ్ళ భూ కబ్జాదారుల మీద ఎందుకు రెవెన్యూ వాళ్ళు భూ ఎందుకు ఇచ్చేయలేదు అంటే వాళ్లకు లోపాయికారకంగా ఒప్పందం ఉందని చెప్పేసి రెవెన్యూ వాళ్ళని చెప్పేసి స్పష్టంగా అర్థమవుతుంది. ఎట్లని అంత ఖచ్చితంగా చెప్పగలుగుతామంటే ఇప్పుడు ఎంఆర్ఓ గారికి ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది. మేడం, ఇక్కడ ఉన్నటువంటిది ఇరవై ఏడు ఎకరాల నలభై ఐదు సెంట్ల భూమిని, ఈ భూమిని మొత్తము మొత్తం కబ్జా చేస్తున్నారు కదా వంకపరం పోగు, మేమే మీరేమో మేము మాకు పేద ప్రజలకు ఇవ్వాలనుకున్నప్పుడు ఆంక్షలు ఉన్నాయని చెప్తా ఉన్నారు. మరి వాళ్ళకి వాళ్ళపైన ఏం ఆంక్షలు ఉన్నాయి మేడం, వాళ్ళకి ఎందుకు మీరు చర్య తీసుకుని ఆ భూమిని మీరు హ్యాండ్ఓవర్ చేసుకోలేదని చెప్పేసి మేము అడిగితే ఎంఆర్ఓ గారు మాట్లాడుతున్నారు, ఈ భూమిని అంతా ఇరవై ఏడు ఎకరాలు మొత్తం అంతా కలిపి మేమంతా సర్వే చేసి ఇది వంకపరం పోగు ఎవరికి పేదలకు ఇచ్చేదానికి కానీ ఎవరికి ఇచ్చేయలేదని చెప్పేసి ఒక పక్క చట్టం చెప్తే తెలియజేస్తా ఉన్నది, మాకు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడెన్స్ చెప్తా ఉన్నది. మరి మరి దాని ప్రకారం ఫాలో అయినప్పుడు ఫారెస్ట్ వాళ్ళకి ఈ ల్యాండ్ అంతా ఇస్తామని చెప్పేసి మేడం చెప్తా ఉన్నది. మేము మేము అడుగుతా ఉన్నాము, పేద ప్రజలు ఇక్కడ ఒక ఎకరా రెండు ఎకరాలు వేసుకుంటేనే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ మేడం ఇప్పుడున్నటువంటి రూరల్ ఎంఆర్ఓ గారు విజయలక్ష్మి గారు చెప్తా ఉన్నారు. మరి మిగతా వాళ్ళ కబ్జాదారుల మీద అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ఖాళీ చేయించగలుగుతారని ఎంఆర్ఓ గారు సూటిగా మేము అడుగుతా ఉన్నాం. కలెక్టర్ గారు మాకు ఫోన్లు వచ్చినాయని చెప్తా ఉన్నది. కలెక్టర్ గారు కూడా ఎంక్వైరీ చేయొచ్చు, ఆర్డీఓ గారు కూడా ఎంక్వైరీ చేయొచ్చు. మీకు ఒక ఎవరి పక్క న్యాయం ఉన్నది? పేద ప్రజలకు ఉపశమనంగా ఒక ఒక తాత్కాలికంగా వాళ్ళు గుడిసెలు వేసుకొని పని